ఓకేనా?
ఇది నందంపూడి శాసనం, నన్నయ్య గారు రాసిన నందంపూడి శాసనం.
సార్ సైడ్ కూడా
అది శాసన భాష. అది రాజరాజ యొక్క మొత్తం స్థితి అంతా నన్నయ్య గారు లిఖించాము. శాసన భాష కింద మళ్ళీ పూర్ణ తెలుగును వేసాము. ఇది నన్నయ్య గారు రెండున్నర పర్వాల భారతం, అది ఆదిసభ అరణ్య పర్వం. నన్నయ్య గారి మీద వచ్చిన రచనలు, నన్నయ్య గారి యొక్క పదకోశము, ఉస్మానియా విశ్వవిద్యాలయ సంశోధిత ప్రకటన, ఇవన్నీ నన్నయ్య గారికి సంబంధించిన అలాగే సార్.
డిస్ప్లే చేయించాలి
అవును సార్, అవును సార్. నన్నయ్య గారి పేరు మీదుగా నన్నయ్య భారతి అని ఒక గ్రంథాలయంలో ఒక విభాగం ఏర్పాటు చేశాం సార్. పదహారు వేల గ్రంథాలతో పెట్టాం sir.
Welcome to Nannaya news T V. నేను ఆనంద్. adikavi nannaya విశ్వవిద్యాలయం మరియు భారతీయ భాషా సమితి సంయుక్త ఆధ్వర్యంలో adikavi nannaya universityలో రెండు రోజుల పాటు వర్క్షాప్ నిర్వహించారు. విద్యావేత్తలు, భాషావేత్తలు, ప్రముఖులందరూ ఈ సదస్సుకు హాజరయ్యారు. ముఖ్యంగా భారతీయ భాషా సమితి అకాడమిక్ కోఆర్డినేటర్ గిరిధర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రెండు రోజుల సదస్సు సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్.
శబ్ద నిర్మాణ ప్రక్రియ ఎలా జరగాలి, అన్ని భారతీయ భాషల్లో శబ్ద నిర్మాణం జరగడం వల్ల ఉపయోగం ఏమిటి, దానివల్ల వచ్చే సమస్యలు ఏమిటి, ఆ సమస్యల్ని ఎలా మనం ఎదుర్కోవాలి, ఈ విషయాల మీద కార్యశాల జరిగింది. ఈ కార్యశాలలో రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్న తెలుగు, సంస్కృత, హిందీ అధ్యాపకులందరూ పాల్గొన్నారు.
ఈ రెండు రోజుల సదస్సులో అకాడమిక్ కార్యక్రమాలు వివిధ చర్చా వేదికలుగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈ చర్చా వేదికలకు అధ్యక్షత వహించినటువంటి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, మీరు వహించినటువంటి అధ్యక్షత వహించినటువంటి ఈ సదస్సులో ఏ ఏ అంశాలు ముఖ్యంగా దీనిలో వచ్చాయి, ప్రస్తుతం మీరు ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నారు సార్?
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ పేరిశెట్టి శ్రీనివాసరావు, దక్షిణ భారత హిందీ ప్రచార సభ పీజీ విభాగం విజయవాడ కేంద్రానికి ప్రభారీగా ఉన్నాను. మరియు ఇవాళ నిన్న జరిగినటువంటి ఈ జాతీయ కార్యశాల భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం అనేటువంటి అంశాన్ని తీసుకుని భారతీయ భాషా సమితి వారు adikavi nannaya విశ్వవిద్యాలయం తెలుగు విభాగం వారి యొక్క సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశాల్లో ముఖ్యంగా కృత్రిమ మేధ యుగంలో ఈ తెలుగు సాంకేతిక పదజాలం వల్ల ఎదురయ్యేటువంటి సవాళ్ళు, దాని సమాధానాలు, అదేవిధంగా లెక్సాన్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని ఎలా ఉపయోగించుకుంటే ఈ సాంకేతిక పదజాలాన్ని మనం చక్కగా ఉపయోగించుకోగలుగుతాం భవిష్యత్తులో అనేటువంటి అంశాలు, అదేవిధంగా తెలుగు హిందీ ఈ వ్యతిరేక విశ్లేషణ కంట్రాస్ట్ అనాలిసిస్ చేసుకుంటూ ఈ పదజాలాన్ని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, సంస్కృతం నుంచి తీసుకున్న లేదా ఇతర విదేశీ భాషల నుంచి తీసుకున్న మన భారతీయ వాతావరణానికి, భారతీయ భాషల యొక్క సందర్భాన్ని బట్టి ఆ ఆ పదకోశాన్ని, ఆ పదజాలాన్ని మన విద్యార్థులకి, భవిష్యత్తు విద్యార్థులకి పాఠ్యాంశాల్లో ఏ విధంగా మనము వాటిని ఉపయోగించుకునేటువంటి అంశాల మీద, మరియు ఈ కృత్రిమ మీదే కాకుండా చాట్ జీపీటీ లేదంటే ఇతర ఇతర ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా, పదకోశాల ద్వారా కూడా మనం ఏ విధమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించుకోవచ్చు, సంస్కృతం నుంచి తీసుకున్నటువంటి ఉపసర్గలు కానీ, ప్రత్యయాలు కానీ, ధాతువులతోటి కొత్త కొత్త శబ్దాలను నిర్మాణం చేసుకుని మన మాతృభాష తెలుగు కానీ లేదా ఇతర భారతీయ భాషల్లో కూడా సమాంతరమైనటువంటి ఏకరూపమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించుకోవడానికి ఇది ఒక అంకురంగా, ఒక ప్రారంభ దిశగా adikavi nannaya విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి తెలుగు విభాగం వారి యొక్క ఈ సహకారంతో జరిగినటువంటి జాతీయ కార్యశాల ఒక మంచి శుభపరిణామంగా నేను భావిస్తా ఉన్నాను.
ఈ రెండు రోజుల కార్యశాలకు సంబంధించి సదస్సు కన్వీనర్ తెలుగు విభాగాధిపతి డాక్టర్ తలారి వాసు గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రెండు రోజుల కార్యక్రమానికి వెంకయ్యనాయుడు గారు హాజరయ్యారు, అలాగే సరాజ్ గారు ఆన్లైన్లో హాజరయ్యారు, వీసీ గారి సహకారం వీటి గురించి చెప్పండి.
నమస్కారం అండి. భారతీయ భాషా సమితి శిక్షా మంత్రాలయ భారత ప్రభుత్వం వారి యొక్క సహకారంతో మన రాష్ట్రంలో adikavi nannaya విశ్వవిద్యాలయంలో ఈ శాస్త్రీయ సాంకేతిక పదజాలం గురించి, ఏకరూప పదజాలం గురించి రెండు రోజుల కార్యశాలను ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా భారతీయ భాషా సమితికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నటి సమావేశంలో తెలుగు భాష యొక్క ఔన్నత్యం గురించి వెంకయ్యనాయుడు గారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ భాషా సమితి నుంచి ప్రత్యక్షంగా అకాడమిక్ కోఆర్డినేటర్ ఆచార్య కె గిరిధర్ రావు గారు పాల్గొన్నారు. ఆన్లైన్లో సీనియర్ ఎక్స్పర్ట్ భారతీయ భాషా సమితి సర్రాజు గారు పాల్గొన్నారు. ఇది కాకుండా జరిగినటువంటి ఐదు చర్చా సమావేశాల్లో సుమారుగా ఇరవై ఐదు మంది వరకు రిసోర్స్ పర్సన్స్ వారి వారి అభిప్రాయాల్ని, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ని, భాషలో ఉండేటువంటి సమస్యల్ని, ఎదుర్కోవాల్సిన సవాళ్లను వారు ప్రస్తావన చేశారు. ఇప్పుడు తోటకూర ప్రసాద్ గారు అమెరికా ప్రపంచ సాహితీ వేదిక వారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. నిన్నటి కార్యక్రమంలో తెలుగు సంస్కృత అకాడమీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విల్సన్ గారు అకాడమీ పరంగా భాషకు వారు చేస్తున్నటువంటి కృషిని ప్రస్తావన చేశారు. ఈ రెండు రోజుల కార్యశాల భాషకు సంబంధించిన అనేక విషయాలను చర్చించడానికి, సమస్యలను ఎదుర్కోవడానికి, పరిష్కార మార్గాలను సూచించడానికి వేదికైంది. నన్నయ్య విశ్వవిద్యాలయం వేదికైనందుకు మేమెంతో సంతోషిస్తున్నాం.
అలాగే ఈ అకాడమిక్ కార్యక్రమాల్లో వివిధ కళాశాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అటెండ్ అయినటువంటి రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు. అలాగే కందుకూరు రాజ్యలక్ష్మి నుంచి మేడం అటెండ్ అయ్యారు. మేడం, మీరు ఏ టాపిక్ మీద మాట్లాడు, మీ పేరు, మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ టాపిక్ మీద?
నా పేరు డాక్టర్ కె నీరజ. నేను కందుకూరి రాజలక్ష్మి కళాశాల నుంచి, రాజమహేంద్రవరం నుంచి విచ్చేశాను. నేను ఈరోజు రిసోర్స్ పర్సన్గా ఎంచుకున్న టాపిక్ లెక్సికాన్ అనే అంశం మీద. ఈ లెక్సికాన్ అనేది ఈ అంశం భారతీయ భాషల్లో ఏకరూప వైజ్ఞానిక సాంకేతిక పదజాలంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని యొక్క విస్తృత వ్యాఖ్యానాన్ని నేను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఈ వర్క్షాప్, ఈ కార్యశాల ముఖ్యంగా భారతీయ భాషల్లో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఉంటారో, విద్యార్థులు, వాళ్ళకి చేరువయ్యే విధంగా ఈ శాస్త్ర సాంకేతిక పదజాలం వాళ్ళకి చేరువయ్యే విధంగా, అలాగే వాళ్ళకి పాఠ్యాంశాలని వాళ్ళ భాషల్లోనే చదువుకునే విధంగా భారత ప్రభుత్వం రూపొందించడానికి ఇలాంటి కార్యశాలలు చాలా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.
అలాగే శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి శ్రీనివాస్ గారు, సార్ మీరు ఏ టాపిక్ మీద మాట్లాడారు?
కమ్యూనికేషన్ మీద. నా పేరు శ్రీనివాస్ పాత్రు, శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజ్. నేను మాట్లాడింది ఏంటంటే కమ్యూనికేషన్. ఈ భాష అనేది ఏంటంటే భారతదేశంలో భాష ద్వారా మనం సమైక్యతను సాధించాలి. భాష ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం పెంచుకోవాలి. పెంచుకోవాలి అంటే మన భారతీయ భాషలన్నిటి మధ్య ఒక సమరూపతమైన అంటే ఈక్వలెంట్ వర్డ్స్ తీసుకొని ఏ భాషలో ఏమున్నా సరే అది మిగతా భాషలో ఎక్కువగా వాడే భాష వర్డ్స్ని తీసుకొని మిగతా వాటికి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తే మన ఆశయం ఖచ్చితంగా నెరవేరుతుంది. Thank you sir. Thank you.
అలాగే ఈ కార్యక్రమానికి రెహమాన్ గారు అటెండ్ అయ్యారు. ప్రజెంట్ ఈ పదజాలానికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఏ విధంగా దీనికి సహకరిస్తుంది, ఏ విధమైన తోడ్పాటును అందిస్తుంది అనేటువంటి విషయాలను రెహమాన్ గారు చర్చించారు. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ టాపిక్? ఒక వన్ మినిట్.
నా పేరు రెహమానుద్దీన్ షేక్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాల సృష్టికి సంబంధించి తెలుగు వరకు ఉన్న అవగాహన ఏంటి, ఇప్పటి వరకు ఎల్ఎల్ఎంలలో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన, మషిన్ లెర్నింగ్కి సంబంధించిన వివిధ ఉపకరణాలలో తెలుగు పదజాలం సృష్టికి ఉన్న వనరులు ఏంటి, వాటి వల్ల లాభాలు ఏంటి, దాంట్లో వచ్చే సమస్యలు ఏంటి, వీటి మీద ప్రముఖంగా నేను చర్చించి ఒక పరిష్కార మార్గాన్ని ప్రతిపాదించాను. నేను చెప్పిన దాని ప్రకారం తెలుగు లోపల పదజాలం సృష్టి జరిగేటప్పుడు ఇంగ్లీష్ నుంచి నేరుగా పదాన్ని లిప్యంతరీకరణ చేసుకుంటాం, లేదా సంస్కృతం నుంచి తీసుకున్న పదాల తత్సమాలు కానీ తద్భవభావాలు కానీ తీసుకుంటాం, లేదా అచ్చ తెలుగు పదాలని, లేదా ఫంక్షనల్గా ఆ అర్థం ఇచ్చే విధంగా తెలుగులోనే మనం రూపాన్ని రూపొందించుకుంటాం. ఇది వివరణాత్మకంగా ఉంటుంది. వీటన్నిటి వల్ల తెలుగు లోపల పదజాల సృష్టి పరిస్థితి ఏంటి, ఎల్ఎల్ఎంలు ఎలా ఉపకరిస్తున్నాయి, చాట్ జీపీటీలో, డీప్ సీక్లో, జెమినీ లోపల ఎలా పనిచేస్తుంది అనేది నేను ఒక ప్రదర్శన రూపం లోపల డెమాన్స్ట్రేషన్గా చేసి మరీ చూపించాను.
మహాభారత వెలుగున చేసెను వ్యాస హృదయమును తేటపరచెను.
ఈ రెండు రోజుల సదస్సు ఎంతో విజయవంతంగా అకాడమిక్ కార్యక్రమంగా ఎందరో ప్రముఖులు, విద్యావేత్తలు అందరూ అటెండ్ అయ్యి ఏకరూప పదజాలం, ముఖ్యంగా శాస్త్రీయ సాంకేతిక రంగాల్లో భారతీయ భాషల్లో ఏకరూప పదజాలం ఉండాలనే అంశంపై జరుగుతున్న చర్చా వేదిక ఎంతో విజయవంతంగా జరిగింది.
ఇతడే ఇతడే నన్నయ్య, తెలుగు కవితకే అన్నయ్య. సహపాఠియౌ నారాయణ తోడు ఉండగా చూపెను పట్టు.
ఇవన్నీ కలిసి తెలుగు భాషకు, సాహిత్యానికి ఎంతో ఉపకరిస్తాయని, ముఖ్యంగా భారతీయ భాషలకు ఎంతో సహకరిస్తాయని కోరుకుందాం.
సహపాఠియౌ నారాయణ భట్టు తోడు ఉండగా చూపెను పట్టు. ధర్మశాస్త్రమని వేదాంతమని నీతి శాస్త్రమని మహా.
కెమెరా పర్సన్ మనీతో ఆనంద్, nannaya university, Rajahmundry.